ఈరోజు అన్న కొంచెం వెనుకున్న వాళ్ళు కూడా కొంచెం రండి దయచేసి. ఒక పది నిమిషాలు ఎండగా నిలబడితే మనదేం కాదు. మన కోసం చాలామంది వాళ్ళ జీవితాలు త్యాగం చేసి మన జాతుల కోసం, మన జాతులకు జరిగే అన్యాయం కోసం, మనం సాధించుకునే రాజ్యాధికారం కోసం ఎంతోమంది శ్రమిస్తున్నారు. ఒక పది నిమిషాలు ఎండలో నిలబడితే మనకేం కాదు. మన జాతి నాయకుడు ఆయనకు ఆరోగ్యం బాగాలేకుండా రాష్ట్రం మొత్తం జిల్లా జిల్లా, నియోజకవర్గం, మండలం, గ్రామం గ్రామం తిరిగి కూడా ఇలా మన కటకం నరసింహరావు గారు బీసీల చైతన్యం కోసం మన కోసం త్యాగం చేస్తున్నాడు. మనం ఒక పది నిమిషాలు త్యాగం చేస్తే పోయేది ఏం లేదు. బానిస సంఖ్యలు తప్ప మనం కోరుకునే రాజ్యాధికారం సాధించడం తప్ప. దయచేసి ఏదైతే బీసీల చైతన్యం కోసం, బీసీల రాజ్యాధికారం కోసం ఎక్కడ ఉన్నా బీసీలు అందరం ఒకటే, బీసీలో ఉన్న కులాల ఐక్యత కోసం ఎక్కడ ఇక్కడ ఏర్పడ్డటువంటి మన అందరి ఆలోచన, బీసీలలో బీసీలో ఉన్నటువంటి వందల కులాల ఐక్యత, వందల కులాల ఆచరణలు అన్ని కలిపి వాళ్ళ ఆలోచనలు అన్ని కలిపి ఒకటే ఆలోచన చేసి, అది మంచి ఆలోచన చేసి మన రాజ్యాధికారం వైపు మళ్లించే ఆలోచన చేసేదే మన ఆలోచన సాధన సమితి అని చెప్పి ఆ కార్యక్రమంలో బీసీల చైతన్యం కోసం రాష్ట్రం మొత్తం బలపం కాళ్ళకు కట్టుకొని తిరుగుతున్నటువంటి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కటకం నరసింహరావు గారికి, అదేవిధంగా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, యువతలు కానీ అందరికీ ఉద్యమాలను నేర్పించి ఇక్కడ తిరుమలగిరి కేంద్రంలో ఒక ఉద్యమ ఉపాధ్యాయుడిగా ఉన్నటువంటి సామాజిక తెలంగాణ మహాసభ రాష్ట్ర కన్వీనర్ కొత్తగట్టు మల్లన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి నా రక్త బంధువులైనటువంటి నా బీసీ సోదరులందరికీ, అన్నదమ్ములందరికీ, అన్నలందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ ఒకటే ఒక అంశం, ఈ రోజు ఇక్కడ జెండా ఆవిష్కరణ చేసుకుంటున్నామనంటే అందరికీ చైతన్యం ఉంది. దయచేసి మనకు పార్టీల జెండాలు ఏదైనా ఉండని, కానీ మన మీద ఉండాల్సింది బీసీల జెండా. కులాలు అది గౌడు కానీ, యాదవ్ కానీ, కుమ్మరు కానీ, కమ్మరు కానీ, చాకలి కానీ, మంగలి కానీ, అదేవిధంగా వడ్డరు కానీ, వడ్రంగి కానీ, ఏదైనా కానీ మనకు మనం అందరం బీసీ అని తెచ్చుకోవాలి. బీసీ వాదంగా అవతల ఎవరు నిలబడ్డా బీసీ ఓటు మనమే వేసుకోవాలి, మన రాజ్యాధికారం మనం సాధించుకోవాలి. ఇప్పుడున్న బర్నింగ్ ఇష్యూ ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్. అయ్యా, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలంటే బీజేపీకి ఇష్టం లేదు, కాంగ్రెస్ అసలే ఇష్టం లేదు. ఎందుకు అంటే చెప్తున్నా నేను, ఇక్కడ అసెంబ్లీ తీర్మానం చేస్తానో, ఆర్డినెన్స్ చేస్తానో రిజర్వేషన్ రాదు, ఢిల్లీలో ధర్నా చేస్తానో, రాష్ట్రపతిని కలుస్తున్నా కూడా రిజర్వేషన్ రాదు. ఎవరైతే బీసీలకు అనుకూలం అని చెప్పి బీజేపీ అధికార పక్షంలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది పార్లమెంట్లో. అదేవిధంగా అధికార పక్షంలో ఉన్నటువంటి బీజేపీ తలుచుకుంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు డి ప్రకారం సబ్ క్లాస్ సిలో బీసీలు రిజర్వేషన్ చేసుకోవచ్చు రాష్ట్రాలలో ఉంది. దానికి ఒక లైను, బీసీలు రిజర్వేషన్ చేసుకోవచ్చు రాష్ట్రాలలో వారు ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్ చేసుకోవచ్చు అని ఒక చిన్న లైన్ పెడితే మన ఫార్టీ టూ రిజర్వేషన్ వచ్చేస్తుంది. అదేవిధంగా నైన్త్ షెడ్యూల్లో ఇప్పటికి మూడు వందల సవరణలు జరిగినాయి. ఇంకొక సవరణ జరిగితే జరిగే నష్టమేం లేదు. అది అధికార పక్షం జరుగుతుంటే బీసీలు ఎంతమంది ఉంటే అంతమందికి రిజర్వేషన్ కల్పించవచ్చు. అది కూడా అధికార పక్షం తలుచుకుంటే చేయొచ్చు. ఇక ప్రతిపక్షం తలుచుకుంటే పార్లమెంట్లో ఒక అమెండ్మెంట్ పెట్టొచ్చు, ఇది చేయాలని. ఈ ధర్నాలో దీక్షలో చేస్తే రాదు. ధర్నాలు దీక్షలు చేయాల్సింది మనలాంటి బీసీల నాయకులు, బడుగు బలహీన వర్గాల నాయకులు. కానీ అధికార పార్టీలో ఉన్నోళ్ళు, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు ధర్నాలు దీక్షలు చేస్తే కాదు. రాజ్యాంగం ప్రకారం పోతే బీసీల రిజర్వేషన్ వస్తుంది. కాబట్టి ఆ రకంగా చేయడానికి అధికార ప్రతిపక్ష పార్టీలు లేవు. కాబట్టి కటకం నరసింహారావు గారి నాయకత్వంలో రాష్ట్రం మొత్తం అడుగు అడుగున అగ్గిరవ చేసినట్టు బీసీలు ఐక్యం కావాలి, వాళ్ళ చైతన్యం తెచ్చుకోవాలి, రిజర్వేషన్ సాధించాలి, ఫైనల్గా రాజ్యాధికారం కూడా సాధించాలి. ఎందుకు బీసీ రాజ్యాధికారం తెలంగాణలో సాధించాలంటే తెలంగాణలో ఉన్నటువంటి ఏ ఉద్యమమైనా తీసుకోండి, అది ముల్కీ నాన్ ముల్కీ కావచ్చు, సాయుధ రైతాంగ పోరాటం కావచ్చు, అదేవిధంగా రజాకారుల పోరాటం కావచ్చు, తెలంగాణ తొలిదశ మలిదశ కావచ్చు, ఏ పోరాటం అయినా బీసీల నాయకత్వంలో తెలంగాణ ఉద్యమాలు నడిచినాయి. ఉద్యమాలు చేసి సాధించుకున్న తెలంగాణలో అధికారం మాత్రం బీసీలు సాధించాలంటే ఐక్యం కావాలి, వారి చైతన్యం కావాలి. కాబట్టి ఆ చైతన్యం కోసం ఇలాంటి కార్యక్రమాలు గ్రామ గ్రామాన, వాడు వాడున మన ఇంటి సభ్యులుగా, మన కుటుంబ పార్టీగా, మన కుటుంబ దావత్గా మనం చేసుకొని జెండా ఆవిష్కరణ చేస్తేనే మనం చైతన్యం అవుతాం. కాబట్టి ఇక్కడికి వచ్చిన బీసీలందరికీ ఎస్సీల తరపున, మరీ ముఖ్యంగా మాదిగ అయిన నేను ఎస్సీల తరపున, ఎందుకంటే మా మాదిగ ఉద్యమానికి, ఎంఆర్పిఎస్ ఉద్యమానికి, ఇవాళ సాధించుకున్న ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి బీసీల చైతన్యం, బీసీల సపోర్ట్ లేకపోతే మేము సాధించుకునేటోళ్ళం కాదు. కాబట్టి మీ చైతన్యం కూడా, మీ రాజ్యాధికారం కోసం కూడా మేము నిలబడాల్సిన అక్కర అవసరం ఆ ఉంది, బాధ్యత ఉంది. కాబట్టి నేను ఇక్కడికి వచ్చిన నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు. ఇది అదృష్టంగా భావిస్తూ మీ చైతన్యం కోసం నా వంతు కృషి చేస్తా అని చెప్పి, ఎక్కడ పిలిస్తే అక్కడ వస్తా అని చెప్పి, ఇప్పుడు నరసింహరావు గారి ఆలోచన మేరకు, అన్న మల్లన్న గారు, రామగౌడ అన్న ఆలోచన మేరకు తాటిపాములో కూడా బీసీల చైతన్యం చేసి వారి చేత మన ఆలోచన సాధన సమితి మాస్ ఏదైతే జెండా ఆవిష్కరణ చేసి ఇక్కడికి వచ్చినాను. కాబట్టి మీరు చైతన్యం కండి, మీరు రాజ్యాధికారం తెచ్చుకొని, మీరు ఒకటైతే, బీసీలు ఒకటైతే, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను కలుపుకొని రాజ్యాధికారం మనదే అని చెప్పి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు నిరూపించరు. మళ్ళా నిరూపించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. జై బీసీ, బడుగు బలహీన వర్గాల ఐక్యత వర్ధిల్లాలి. ధన్యవాదాలు.